అందరికీ నమస్కారం. జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో కొందరు గమ్యాన్ని చేరుతారు, మరికొందరు దారిలోనే అలసిపోతారు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. విజయమంటే ఏమిటి? కేవలం కోట్లు సంపాదించడం లేదా విలాసవంతమైన కార్లలో తిరగడం మాత్రమే విజయం కాదు. అది బయట కనిపించే ఆడంబరం మాత్రమే. నిజమైన విజయం మన అంతరంగంలో మొదలవుతుంది. మీ జీవితం ఎంత సరళంగా ఉంటే మీ ఆలోచనలు అంత స్పష్టంగా ఉంటాయి. మీ ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉంటే మీ లక్ష్యం మీకు అంత త్వరగా చేరువవుతుంది. ఒక మహావృక్షం నిలబడాలంటే దాని వేర్లు బలంగా ఉండాలి. అలాగే ఒక గొప్ప విజయం సాధించాలంటే మీ జీవన విధానం సరళంగా, పునాది బలంగా ఉండాలి. ఆడంబరం లేని చోటే అసలైన అడుగు మొదలవుతుంది. సరళత అనేది బలహీనత కాదు, అది అత్యున్నతమైన నైపుణ్యం. నీ అవసరాలను తగ్గించుకో, నీ లక్ష్యం వైపు నీ వేగాన్ని పెంచుకో.
క్రమశిక్షణ మరియు సమయం విజయానికి ఇంధనం. సరళమైన జీవితానికి పునాది వేసుకున్న తరువాత ఆ పునాదిపై విజయాన్ని నిర్మించడానికి కావాల్సిన మొదటి ఇటుక క్రమశిక్షణ. చరిత్రలో విజయం సాధించిన ప్రతి వ్యక్తి జీవితాన్ని గమనించండి. వారిలో ఒక ఉమ్మడి లక్షణం కనిపిస్తుంది. అది సమయపాలన. ఉదయాన్నే నిద్రలేవడం నుండి రాత్రి పడుకునే వరకు ప్రతి నిమిషాన్ని వారు ఎలా వాడుకుంటున్నారనేది ముఖ్యం. కాలం ఎవరికోసం ఆగదు, అది ప్రవహించే నదిలాంటిది. మీరు కాలాన్ని గౌరవిస్తే కాలం మిమ్మల్ని ప్రపంచం గౌరవించేలా చేస్తుంది. గడిచిన కాలం తిరిగిరాదు, కాని రాబోయే కాలాన్ని నీ చేతుల్లోకి తెచ్చుకునే శక్తి నీ పట్టుదలకుంది. ఈరోజు నువ్వు పడే కష్టం రేపు నీ విజయానికి సింహాసనమవుతుంది. బద్ధకం అనేది మనిషిని బ్రతికుండగానే చంపేసే విషం. దానిని వదిలిపెట్టు. రేపు చేద్దామనే మాటని నీ డిక్షనరీ నుండి తీసెయ్. గెలుపు నీవెంటే వస్తుంది. అలవాట్లు మరియు నిరంతర అభ్యాసం. క్రమశిక్షణ అనేది ఒకరోజు పాటించి వదిలేసేది కాదు. అది ఒక అలవాటుగా మారాలి. విజయం అనేది ఒక రాత్రిలో వచ్చే లాటరీ కాదు. అది ప్రతిరోజూ మనం చేసే చిన్న చిన్న పనుల సముదాయం. మీ అలవాట్లే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఒక చిన్న మొక్కను రోజూ నీరుపోసి పెంచితేనే అది మహావృక్షమవుతుంది. అలాగే ప్రతిరోజూ మీరు నేర్చుకునే ఒక కొత్త విషయం, మీరు అలవరుచుకునే ఒక మంచి అలవాటు మిమ్మల్ని సాధారణ వ్యక్తి నుండి అసామాన్య వ్యక్తిగా మారుస్తుంది.
నీ అలవాట్లను మార్చుకో, నీ తలరాత దానంతట అదే మారుతుంది. నేర్చుకోవడం ఆపేసిన రోజున నువ్వు ఎదగడం ఆపేస్తావు. గొప్ప పనులు చేయడానికి గొప్ప శక్తి అవసరం లేదు. చిన్న పనులను క్రమశిక్షణతో రోజూ చేస్తే చాలు. పుస్తకాలు నీకు వెయ్యి మంది స్నేహితులతో సమానం. జ్ఞానాన్ని సంపాదించు, అది నిన్ను ఎప్పుడూ ఒంటరిని చెయ్యదు. వైఫల్యాలను ఎదుర్కోవడం, అడ్డంకులను అధిగమించడం. మీరు సరైన దారిలో వెళుతున్నప్పుడు కూడా అడ్డంకులు ఎదురవుతాయి. వైఫల్యాలు పలకరిస్తాయి. కాని గుర్తుంచుకోండి, ప్రతి ఓటమి ఒక పాఠం. దారిలో ఒక చిన్న రాయి తగిలితేనే కింద పడిపోయామని ఏడిస్తే రేపు ఎవరెస్టు శిఖరాన్ని ఎలా అధిరోహిస్తావు? ఓటమి నిన్ను ఆపడానికి రాదు, నిన్ను నువ్వు దిద్దుకోవడానికి వస్తుంది. కిందపడిన బంతి అంతే వేగంతో పైకి లేస్తుంది. నువ్వు కూడా అలాగే లేవాలి. నీ ప్రయత్నంలో నిజాయితీ ఉంటే ఓటమి కూడా నీకు తల వంచుతుంది. పడిపోవడం అవమానం కాదు, పడిపోయిన చోటే ఉండిపోవడం అతిపెద్ద అవమానం. ప్రపంచం నిన్ను చూసి నవ్వుతోందా? నవ్వనివ్వు. రేపు అదే ప్రపంచం నీకోసం చప్పట్లు కొట్టేలా నీ విజయం ఉండాలి. సముద్రపు అలలు ఎన్నిసార్లు తీరాన్ని తాకి వెనక్కి వెళతాయో తెలుసా? మళ్లీ ఉవ్వెత్తున ఎగయడానికి మాత్రమే. నువ్వు కూడా అంతే. ఒంటరితనం మరియు ఆత్మవిశ్వాసం. కొన్నిసార్లు వైఫల్యాలు ఎదురైనప్పుడు లేదా మీరు పెద్ద లక్ష్యం కోసం పోరాడుతున్నప్పుడు మీరు ఒంటరి అయిపోవచ్చు. మీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నిన్ను వెలివేయవచ్చు. ఈ ఒంటరితనం భయానకంగా ఉంటుంది. కాని గుర్తుంచుకో మిత్రమా, గొర్రెలు మందలుగా వెళతాయి, సింహం ఎప్పుడూ ఒంటరిగానే వేటాడుతుంది. ఈ సమయంలోనే నీకు అత్యంత అవసరమైనది ఆత్మవిశ్వాసం. నీపై నీకు నమ్మకం ఉన్నప్పుడు ప్రపంచం మొత్తం నీకు ఎదురు నిలిచినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీమీద నీకు నమ్మకం లేనప్పుడు దేవుడు కూడా నీకు సాయం చెయ్యలేడు. నీ నీడ నీకు తోడుగా ఉన్నంతకాలం నువ్వు ఒంటరివి కావు. విమర్శించేవాళ్లను పట్టించుకోకు, ఎందుకంటే వాళ్ళు నీ ప్రయాణంలో ప్రేక్షకులు మాత్రమే, నువ్వు నటుడివి. నీలోని భయాన్ని చంపెయ్యు, అది నిన్ను గెలవనివ్వదు. నీలోని ధైర్యాన్ని పెంచుకో, అది నిన్ను ఓడిపోనివ్వదు.
ఇంత పోరాటం, ఇంత కష్టం ఎందుకు?
చివరికి ప్రశాంతంగా ఉండటానికే కదా. కాని మనం ఈ పరుగుపందంలో పడి అసలైన ప్రశాంతతను కోల్పోతున్నాం. మనం అనవసరమైన ఆలోచనలతో, ఇతరులతో పోల్చుకోవడంతో మన శక్తిని వృధా చేస్తున్నాం. పక్కవాడికి కారుందని నువ్వు బాధపడితే నీ దగ్గరున్న సైకిల్ విలువ నీకు తెలియదు. ఉన్నదానితో తృప్తి చెందడం అంటే అక్కడే ఆగిపోవడం కాదు, ప్రశాంతమైన మనస్సుతో అనవసరమైన బరువులు లేకుండా పైకి ఎదగడం. నీ పోటీ నీతోనే. నిన్నటికంటే ఈరోజు నువ్వు మెరుగ్గా ఉన్నావా లేదా అన్నదే ముఖ్యం. శాంతిలేని విజయం వ్యర్థం. నీ మనస్సుని ప్రశాంతంగా ఉంచుకో, ప్రపంచం నీకు లోబడుతుంది. డబ్బు సంపాదించడం గొప్ప కాదు, ఆ డబ్బుతో నలుగురికి సహాయం చేయడం, నీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడం అసలైన గొప్పతనం. పెద్దగా ఆలోచించు, కాని చిన్న విషయాల నుండి మొదలుపెట్టు. మీరు కోరుకున్న శిఖరాన్ని చేరుకున్న రోజు వస్తుంది. అప్పుడు ఎలా ఉండాలి? ఎంతో కష్టపడి పైకి ఎదిగిన తర్వాత నీ మూలాలను మర్చిపోవద్దు. గర్వం తలకెక్కితే పతనం మొదలవుతుంది. నువ్వు ఎక్కడి నుండి వచ్చావో, ఎవరెవరు నీ కష్టకాలంలో నీకు తోడుగా నిలిచారో గుర్తుంచుకోవడం అసలైన సంస్కారం. సరళమైన జీవితమంటే కేవలం తక్కువలో బ్రతకడం మాత్రమే కాదు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం. చెట్టుకు పండ్లు ఎంత ఎక్కువగా ఉంటాయో అది అంతగా కిందకు వంగుతుంది. మనిషి కూడా అంతే. జ్ఞానం, విజయం పెరిగే కొద్దీ వినయం పెరగాలి. కృతజ్ఞతలేని హృదయం ఎడారి వంటిది. నీకు సహాయం చేసిన ప్రతి ఒక్కరినీ గౌరవించు. డబ్బుతో నువ్వు సౌకర్యాలను కొనగలవు, కాని సంతోషాన్ని కాదు. సంతోషం నీ సరళత్వంలోనే ఉంది. నువ్వు గెలిచినప్పుడు ప్రపంచానికి తెలుస్తుంది నువ్వు ఎవరో అని. కాని నువ్వు ఓడిపోయినప్పుడు నీకు తెలుస్తుంది ప్రపంచం ఏంటని. రెండింటినీ సమానంగా స్వీకరించు. మిత్రమా, ఇంతసేపు నువ్వు విన్న మాటలు కేవలం మాటలుగానే ఉండిపోకూడదు. ఇవి నీ రక్తంలో ప్రవహించాలి, నీ నరనరాల్లో స్ఫూర్తిని నింపాలి. సరళంగా జీవించు, కఠినంగా శ్రమించు, క్రమశిక్షణతో అడుగువెయ్యి. ఈ క్షణం నుండే నీ ప్రయాణం మొదలవ్వాలి. రేపటికోసం ఎదురుచూడకు. కాలం లేదు. ఈరోజే, ఇప్పుడే నీ మొదటి అడుగువెయ్యి. నీ జీవితాన్ని, నీ తలరాతను మార్చుకునే శక్తి నీలోనే ఉంది. లే, పోరాడు, గెలువు. నీ కలలకి రెక్కలు తొడుగు. ఆకాశమే నీ హద్దుగా ఎగురు. కష్టపడు, ఫలితం దానంతటదే వస్తుంది. నువ్వు గెలిచే వరకు విశ్రమించకు. మీ లక్ష్యం వైపు సాగండి. విజయం మీదే. జై హింద్.